Friends, Brahmamudi serial July fourth ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయే హైలైట్స్ ఏంటి అంటే, రామ్కు ఎండి రాజ్లా ఎలా ఉండాలి అనేది కావ్య ట్రైనింగ్ ఇస్తూ ఉంటుంది. అది చూసిన రుద్రాణి యామినికి ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తుంది అనమాట. అది తెలిసి నా కావ్యకి యామిని డబ్బులు ధమాకా ఇస్తాను, అదేంటి అంటే ఏం లేదు అప్పుని ఇరికించడం ఇదే అనుకుంటుంది అనమాట. స్వప్న ఇచ్చిన నగలు రోల్డ్ కూడా అప్పు కోపడుతుంది. దాంతో రాహుల్పై స్వప్న అప్పు ఇద్దరు కలిసి ఇన్వెస్టిగేషన్ చేస్తారు. ఈరోజు ఎపిసోడ్ గారు ఇది. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్కి వెళ్ళిపోదాం. రామ్కు రాజ్ ఎలా తింటాడు ఏంటి అనేది నేర్పిస్తూ ఉంటుంది కావ్య. అది చూసి రుద్రాణి డౌట్ పడుతుంది, ఇదేదో పెద్ద ప్లానింగ్లోనే ఉంది, అదేంటో తెలుసుకోవాలి అని రుద్రాణి అనుకుంటుంది. తిన్న తర్వాత రిలాక్స్ అవ్వడం గురించి కావ్య చెప్తే రామ్ కోప్పడతాడనమాట. మీరే కదా మా బాస్లో చేస్తానన్నారు, వద్దంటే వదిలేయండి అని కావ్య అంటుంది. రామ్ టైర్డ్ అయిపోయాను కళావతి గారు అంటే, ఇప్పుడు దీనికే టైర్డ్ అయిపోయారు, ఇంకా చాలా ఉంది, రేపు ఆ సిద్ధార్థ జరిగే మీటింగ్లో పదేళ్ల ఆఫీస్ చరిత్ర డీలింగ్స్ అన్నీ మాట్లాడాలి, ఏమేమి ప్రాజెక్టులు జరిగాయి ఏమేమి ఉన్నాయి అన్నీ మాట్లాడాలని కావ్య అంటుంది. కంపెనీ ఎండి అంటే ఏదో వెళ్ళి నాలుగు మాటలు మాట్లాడేసి వచ్చేయడం అనుకున్నాను, కష్టంగా ఉంటుందని అస్సలు అనుకోలేదని చెప్పి రా రామ్ అంటాడు, రాజ్ అంటాడు అనమాట. మరి మా బాస్ ప్లేస్లో నటించడం అంత ఈజీ కదా, ఈజీ అనుకున్నారా అని కావ్య అంటుంది. ఆ మాట రుద్రాణి వింటుంది అనమాట. ఓ ఇదా నీ ప్లాను, రాజు తెలియకుండా వాడి ప్లేస్లోకి వాడినే పంపించాలనుకుంటున్నావా, చెప్తా నీ పని అని చెప్పి అనుకొని వెళ్ళి యామినికి ఫోన్ చేస్తుంది అనమాట రుద్రాణి. యామిని ఏం చేస్తున్నావు అంటే, ఏముంది కూల్గా కాఫీ తాగుతూ హాట్గా కాఫీ తాగుతూ కూల్గా సాంగ్స్ తింటున్నాను అంటది. ఇక్కడ కొంపలంటికి పోతాడే నువ్వు తీరిగ్గా కాఫీలు తాగుతున్నావు అని రుద్రాణి యామిని తిడుతుంది అనమాట. రాజ్కు కంపెనీ ఎండీలో ట్రైనింగ్ ఇస్తుందని కావ్య ప్లాన్ చెప్ప వాట్ ఏంటి అవునా, ఇదేంటి నేను ఎంత షాకింగ్ చెప్తే ఎంత కూల్గా చెప్తున్నావు అంటే, ఇంత పిచ్చిదానిలా ఆలోచిస్తున్నాను అనుకోలేదని ఆమె కావ్య ఇంత పిచ్చిదానిలా ఏదో చాలా ఇంటెలిజెంట్ అనుకున్నాను కానీ ఇంత పిచ్చిదానిలా ఆలోచిస్తున్నాను అనుకోలేదని ఆమె అంటుంది. ఏదో ఒకటి చేసి రాజు ఆఫీస్కి రాకుండా చెయ్యని రుద్రాణి అంటుంది. నా ఇంటెలిజెన్స్ ఉపయోగించి ఆ కావ్య తీసిన గోతులు తనే పడేలా చేస్తానుగా, ఇది కూడా నేను చూసుకుంటానని ఆమెని ఫోన్ కట్ చేస్తుంది అనమాట. కావ్య రేపటి యుద్ధం కోసం సైనికుడిని సిద్ధం చేస్తున్నావా, చేసుకో చేసుకో, నీకు డబుల్ ధమాకా అంటే ఎలా ఉంటుందో నేను చూపిస్తాగా అని ఆమె అనుకుంటుంది అనమాట. ఇంకోవైపు స్వప్న దగ్గరికి వచ్చి అప్పుకి లాస్ట్ ఎపిసోడ్లో స్వప్న నగలు ఇచ్చి మెరుగుపెట్టించుకొని రమ్మంటుంది కదా, అప్పు ఆ నగలు తీసుకొని వచ్చి, అక్క ఏంటి గిల్ట్ నగలు నాతో అని ఆటలాడుకుంటున్నావా, అసలు ఇది తీసుకెళ్ళి అక్కడ ఇస్తే నాకు పరువు పోయినట్టు అయింది తెలుసా అంటుంది అనమాట. తాతయ్య ఇదేంటి గిల్ట్ నగలు అంటే ఏంటి అప్పు, తాతయ్య గారు ఇచ్చిన ఏడు వారాల నగలు ఇవి అని స్వప్న అంటే, కంపెనీ వాళ్ళు చెక్ చేసి రోల్డ్ గోల్డ్ అని అన్నారు, నా తల కొట్టేసినట్లయిందని అప్పు అంటే. దాంతో రాహుల్ ఆ రోజు దొంగ ఇంకా స్వప్నకి డౌట్ వస్తుందన్నమాట. ఓహో రాహుల్ ఆ రోజు దొంగతనం చేయలేదు, కొట్టేసిన ఒరిజినల్ నగల ప్లేస్లో గిల్ట్ నగలు పెడుతూ నాకు దొరికిపోయాడు అనమాట. అమ్మ నా మొగుడా ఎంత తెగించావురా, దొంగ మొగుడా అని తిడుతుంది అనమాట. ఇన్వెస్టిగేషన్ చేస్తే ఆ నగలు వాడు ఎందుకు దొంగతనం చేశాడు, ఎక్కడ అమ్మేశాడో తెలుసుకోవాలి అని స్వప్న అంటుంది. డబ్బుల కోసం అయితే ఇలా చేయడు, దేనికోసం చేశాడు, అయినా డబ్బులు అయితే మా అత్త వాడికి డబ్బులు ఇస్తూనే ఉంటుంది, ఇవి ఎందుకు కొట్టేశాడో రాహుల్ మీద స్పై చేసి తెలుసుకోవాలని స్వప్న చెప్తుంది అనమాట. సరే అలాగే చేద్దాం, అయినా ఇదేంటక్క భార్య నగలు దొంగతనం చేయడం ఇంత నీచానికి ఎలా చేస్తున్నాడు అని అప్పు అంటుందన్నమాట. అలాగే అని ఇద్దరు అనుకుంటారు. ఇంకా కావ్య పడుకొని ఉంటే రాజు కాల్ చేస్తాడు. కళావతి గారు ఏం చేస్తున్నారు ఏంటో అని చెప్పి ఫోన్ చేస్తాడు. అప్పుడు కావ్య ఫోన్ లిఫ్ట్ చేసి, ఏంటండి ఎప్పుడు చూసినా పిశాచాలు తిరిగే టైంలో కాల్ చేస్తారు ఏంటండి అని కావ్య అంటుంది. మీ పని మీద కాల్ చేశాను, మీ బాస్ గురించి ఇంకా చెప్తారేమో, రాత్రంతా ప్రాక్టీస్ చేద్దామని కాల్ చేశానని రామంటాడు. కావ్య నమ్మకుండా అవునా అది నిజమా అన్నట్టు హట్ చేసినట్టు మాట్లాడుతుంది అనమాట. ఇంకా రామ్ కాల్ కట్ చేస్తాడు. ఇలా లాభం లేదు కానీ కళావతికి ప్రపోజ్ చేసి ఇంప్రెస్ చేయాలి, రేపు తనకంటే ముందే వాళ్ళ ఆఫీస్కి వెళ్ళి వాళ్ళ బాస్లా యాక్టింగ్ చేస్తే కళావతి గారు ఇంప్రెస్ అవుతారు కదా, అప్పుడు ప్రపోజ్ చేస్తే లవ్ యాక్సెప్ట్ చేస్తుందని తనకు తనే సొంతంగా ప్లాన్ వేసుకుంటాడు అనమాట రాజు. ఇంకో పక్క రాహుల్ కనిపించేలా కావాలనే కీస్ బెడ్ మీద పెట్టి అప్పు కాల్ చేసినట్లు రాహుల్ లోపలికి బెడ్రూమ్లోకి రాగానే అప్పుతో ఫోన్ మాట్లాడి రమ్మన్నట్లుగా స్వప్న కాల్ రింగ్ ఇస్తుంది అనమాట. అప్పు రాహుల్ అప్పుకు పని ఉందంటే అరగంట వరకు నేను రాను, పాపను చూసుకో అని వెళ్ళిపోతుంది అనమాట స్వప్న. ఇంకా ఎందుకు స్వప్న ఎందుకు చూసుకొని, మన పాపే కదా నేను ఆడిస్తాను నువ్వు వెళ్ళు అని చెప్పి పంపిస్తాడు. అబ్బా వెతకపోయింటే కాలికి దొరికినట్టు ఆ కీస్ ఇక్కడ పడేసిపోయింది అని చెప్పి రాహుల్ లాకర్ కీస్ తీసుకొని ఆ డాక్యుమెంట్స్ ఎలా కొట్టాలని చూస్తుంటే వాళ్ళు వెనకాల నుంచి తనే స్వయంగా కీస్ వదిలి వెళ్ళిపోయింది. వెంటనే వదిలి డాక్యుమెంట్స్ ఇచ్చి డూప్లికేట్ చేయించి తను నా సొంతం చేసుకోవాలని డాక్యుమెంట్స్ తీసుకొని వెళ్ళిపోతాడు రాహుల్. అదంతా వాళ్ళు చాటుగా ఉండి చూస్తారనమాట. స్వప్న అప్పుతో నా మొగుడే నాకు ఇలా వెన్నుపోటు పొడుస్తున్నాడో చూసావా అని అంటుందన్నమాట. ఆ డాక్యుమెంట్స్ ఎక్కడికి తీసుకెళ్తున్నాడో తెలిసాక అప్పుడు నా మొగుడికి ముక్కుతాడు నేను వేస్తానుగా అని స్వప్న అంటుందన్నమాట. ఇంకా వీళ్ళు ఇలా మాట్లాడుకుని రాహుల్ వెళ్ళిపోతాడు. ఆ తర్వాత తర్వాత రోజు ఉదయం ఆఫీస్కు కావ్యకు చెప్పకుండా ఎండి రాజులో రామ్ వెళ్తాడనమాట. లోపలికి రాగానే రిసెప్షనిస్ట్ సార్ గుడ్ మార్నింగ్ అని విష్ చేసినందుకు తిడతాడనమాట. నీ పని ఏంటి, నువ్వు చేసేది ఏంటి, నాకు గుడ్ మార్నింగ్ చెప్పడానికి నువ్వు వచ్చిందని తిడతాడనమాట. ఇంకొక ఆమెను తిట్టాడని చెప్పి ఇంకొక పర్సన్ చెప్పకపోతే నీకు బాస్ రెస్పెక్ట్ రెస్పెక్ట్ చేయడం తెలియదా అని చెప్పి వాళ్ళని తిడతాడనమాట. ఇంకా శృతి కూడా శృతి దగ్గరికి వచ్చి ఆగిపోతాడు. శృతి ఆలోచిస్తుంది అనమాట, గుడ్ మార్నింగ్ చెప్పినందుకు ఆమెను తిట్టాడు, ఈ చెప్పినందుకు ఏం తిట్టాడు, ఇప్పుడు చెప్తే ఏమంటాడు ఏంటో అని అనుకుంటుంది అనమాట. అరుస్తాడని చెప్పి తన మనసులోనే how are you sir అని అంటుంది అనమాట శృతి. ఇంకా రాజు మామూలు చూసారా, నేను ఏమైనా నీ బాయ్ ఫ్రెండ్నా, హలో how are you అంటున్నావు, నేను ఎలా ఉంటే నీకు ఎందుకు, నా లైఫ్ బాగాలేదంటే ఓదారుస్తావా, హ్యాపీగా ఉన్నా అంటే హక్కిస్తావా అంటూ శృతి మీద కూడా ఫైర్ అవుతాడనమాట. ఇంకా రాజు కోపంగా అలా అనేసరికి శృతి భయపడుతూ అంటే సార్ అది విష్ చేసినా తిట్టారు, చేయకపోయినా తిట్టారు, అందుకే ఏం చేయాలో తెలియక నేను అలా అడిగాను సార్ అంటూ శృతి వెంటనే రాజు లైఫ్లో ఒక విషయం గుర్తుపెట్టుకో, ఏం చేయాలో తెలియదు, ఏం చెప్పాలో అర్థం కావడం లేదంటూ ఉండకు, లైఫ్ విషయంలో క్లారిటీగా నాలా ఉండాలంటాడు రాజు. దాంతో శృతి చిన్నగా మనసులో ఈయనకు అసలు గతమే క్లారిటీ లేదు, నాకు క్లారిటీ ఉండాలట అనుకుంటుంది. ఏంటి అంటాడు రాజు కాస్త వినిపించి వినిపించుకోవడంతో. మీరు ఎలా చెప్తే అలా అంటాను సార్ అంటుంది అనమాట శృతి. సరేలే పెండింగ్లో ఉన్న ఫైల్స్ అన్ని పట్టుకుని నా క్యాబిన్కి రానేసి వెళ్ళిపోతాడు. ఇప్పుడు ఎవరిని ఎందుకు సార్ అంటుంది అనమాట శృతి. అదేంటి అవన్నీ చెక్ చేయాలి కదా అని అంటాడనమాట.
ఇంకా తర్వాత ఇటు పక్క శృతి సీరియల్ అయితే అయిపోతుంది అనమాట. కమింగ్ అప్లో ఏం జరుగుతుందంటే శృతి వాళ్ళకి కావ్యకి ఫోన్ చేసి, మేడం కొంపలు అంటుకుంటున్నాయి, రాజ్ సార్ వచ్చారు, ఇవి ఇక్కడేమో అతనికి ఆయనకేమీ గతం గుర్తులేదు, ఇప్పుడు వచ్చి వీళ్ళు దొరికిపోయారంటే ఏమైనా టంగ్ స్లిప్ అయ్యారంటే మనకు ప్రాబ్లం అవుతుంది మేడం అని కావ్య మేడం మీరు తొందరగా రండి అని ఫోన్ చేస్తుంది అనమాట. మరి ఆమె ఈరోజే అప్పు నిరికిస్తుందా, లేదంటే ఆ మీటింగ్ తర్వాత సిద్ధార్థ వచ్చి తిను రాజ్ కాదు రామ్ అని కనిపెడతాడా అని చెప్పి మొత్తం అందరికి మీటింగ్ అరేంజ్ చేయండి అని చెప్పి రాజు అరుస్తూ ఉంటాడనమాట. మరి కావ్య వచ్చి ఆపుతుందా లేదంటే రాజ్ బుక్ అయిపోతాడా అనేది రేపు ఎపిసోడ్లో చూద్దామండి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.